కూటమిలో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ Janasena బీజేపీ కూటమిలో టీడీపీదే హవా, ఖచ్చితంగా Chandrababu నాయుడు గారిదే హవా అన్నట్టుగా ఉంది పరిస్థితి. భారతీయ జనతా పార్టీ లోగో ఫస్ట్ వేసి, రెండో లోగో టీడీపీ సైకిల్ లోగో వేసి, ముందు కమలం వేసి తర్వాత గ్లాస్ వేశారు. అంటే ప్రయారిటీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఎందుకంటే రాష్ట్రంలో ప్రయారిటీ తక్కువగా ఉన్న అన్ని సీట్లు లేకపోయినా ప్రయారిటీ లెవెల్లో ఫస్ట్ కమలం, తర్వాత సైకిల్, తర్వాత గ్లాసు. బాగానే ఉంది, ప్రయారిటీ బాగానే ఇచ్చారు మూడు గుర్తులకి. ముందు సైకిల్ వేసుకుని తర్వాత గ్లాస్ వేసి లాస్ట్న బీజేపీ కమలం వేయలేదు, ఎందుకంటే అక్కడ అధికారంలో కేంద్రంలో ఉంది కాబట్టి దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. అంతవరకే బాగానే ఉంది. కానీ రాష్ట్రంలో మాత్రం చక్రం తిప్పడంలో, అభ్యర్థుల్ని మార్చడంలో, బీజేపీలో కూడా తన వాళ్ళని పెట్టుకోవడంలో మాత్రం టీడీపీదే హవా, Chandrababu గారిదే పై చేయి. ఇందులో అయితే తిరుగులేదు. 10 స్థానాలే ఇచ్చిన టీడీపీకి, ఒక 6 ఎంపీ స్థానాలే ఇచ్చిన, కాకపోతే అక్కడ ఏ అభ్యర్థులను పెట్టాలి, ఎవరు నిలబెట్టాలి అనే విషయంలో దాదాపుగా Chandrababu గారిదే ఫైనల్ డెసిషన్ అవుతుంది. Chandrababu గారి నిర్ణయం అక్కడ వర్కౌట్ అవుతుంది. అంటే రాష్ట్ర చీఫ్గా బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి గారు ఉన్నారు కాబట్టి అది వర్కౌట్ అవుతుందా, లేదంటే కేంద్ర పెద్దలే Chandrababu నాయుడు గారికి అంత ప్రాధాన్యత ఇస్తున్నారా, అది అంతు చిక్కని అంశం. కాకపోతే బీజేపీ సిద్ధాంతాల ప్రకారం బీజేపీ ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో అధికారంలోకి రావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సర్వేలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు ఏ పార్టీ మాట వినరు అని అంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం అది విరుద్ధంగా కనిపిస్తోంది. బాబు గారిదే పైచేయిగా కనిపిస్తోంది. అవసరమైతే తమ అభ్యర్థులని బీజేపీ అభ్యర్థులుగా మార్చేస్తున్నారు, బీజేపీ కండువాలేసి బరిలోకి దింపుతున్నారు. రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా జరగచ్చు. వాళ్ళు రాజీనామా చేసి టీడీపీలోకి వచ్చేయచ్చు, లేదంటే బీజేపీ కండువాతో ఒక టీడీపీ నాయకులు కానీ వాళ్ళు కంటిన్యూ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. కాకపోతే ఎందుకు అటువంటి వాటిని యాక్సెప్ట్ చేస్తుంది బీజేపీ అంటే అదొక $1 మిలియన్ ప్రశ్న, ఎవరూ చెప్పలేరు. దానికి సమాధానం కూడా బీజేపీ నాయకుల నుంచి అయితే రాదు. కాకపోతే కూటమిలో ఇటువంటి తప్పదు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీని గద్దె దించడానికి ఏదైనా చెయ్యాలి అనే రూట్లోనే మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ఏదైనా చేస్తారు, ఎవరి మాట అయినా ఉంటారు. ఫైనల్గా Chandrababu గారు అయితే ఆయన చాణక్యం ప్రదర్శించి చక్రం తిప్పుతున్నారనేది అయితే స్పష్టంగా కనిపిస్తుంది.